హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలుసు కదండి, Subbalakshmi villege women, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే ఒక విషయం మీద చెప్పాలన్నానండి. మా మేనల్లుడు పుట్టినరోజు అండి ఈరోజు అయితే. మా ఆడపడుచు అంటే తెలుసు కదండి, సురేఖ సిద్ధు అండి. మా సిద్ధు అన్నకి మా ఆడపడుచుకి అయితే ఇద్దరు అయితే పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. అమ్మాయి పేరు వచ్చేసి సాహితి అండి, అబ్బాయి పేరు వచ్చేసి సాత్విక్ అండి. ఈరోజు సాత్విక్ పుట్టినరోజు అండి. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి. హ్యాపీ బర్త్డే రా నాన్న సాత్విక్, నువ్వు నిండు నూరేళ్ళు కూడా సంతోషంగా ఉండాలి నాన్న. ఇలాంటి పుట్టినరోజులు ఎప్పుడు ఇలాగే చేసుకోవాలి నాన్న. Happy birthday, thanks. మా ఆకాశవాణి అయితే నిన్నైతే ఐదు కేజీలు చేప అయితే తీసుకొచ్చాడండి. తెలుసు కదండి, మా చిన్నాడు పడిసాడు ఆయన. వాళ్ళ ఊరు వచ్చేసి రాగలపల్లి అండి. కొత్త కొత్త గోదావరి చేప అయితే తీసుకొచ్చాడండి. ఐదు కేజీల చేప అండి. మా ఆయనగారు అయితే మొదలైపోయాడండి అంత చేప. ఈ రోజైతే అదైతే కూర అయితే వండామండి. మీకైతే చూపిస్తానండి కూరను కూడా, చూడండి. చేపల కూరలో మామిడికాయ అయితే వేసి వండుతానండి. మీ అందరికి ఇష్టం కదండి మామిడికాయ వేసి వండితే, నేనైతే వండి చూపిస్తానండి. మేము పచ్చేపల కూరలకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు మిక్స్ చేసి పట్టుకుంటున్నాము. హాయ్ అండి, మేమైతే పచ్చేపల మామిడికాయ వేసి అయితే వండుతున్నామండి మా ఆడపడుచు నేను.
హాయ్ అండి.
ఇప్పుడైతే పచ్చేప ముక్కలకి ఉప్పు కారం అయితే కలుపుకుంటున్నాము. వేసాను వదినా?
వేసే పసుపు,
చాలా
నిమ్మకాయ, ఎక్కడ
చాలా
పిండి, సాల్ట్,
చాలా ఇంకేనా?
చాలా కూరలు వేసుకుంటాం కదా.
చాలా కారం ఓకేనా?
ఒక స్పూన్ గోదావరి చేప అని చెప్పు. అసలు ముళ్ళు.
నిన్నైతే మా చిన్నాడు పడిశాల ఆయన మా ఆకాశవాణి అయితే తెచ్చాడండి. ఐదు కేజీలు చేప అండి. చూడండి, మాసమే ఉందండి, ముళ్ళు అయితే లేవు అసలు. గోదావరి చేప అండి, చాలా రుచిగా ఉంటాయి, బాగానే ఉన్నాయి. కొన్ని ముక్కలు అయితే ఉన్నాయండి, కొన్ని ముక్కలు అయితే వండుతున్నాము చేపలు.
కాసేపు పక్కన పెట్టుకుందాం.
ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందామే. ఇలా కూర వండేద్దాం బాబు. మామిడికాయ వేసి అయితే వండేస్తున్నామండి.
పచ్చి చేపల కూర మామిడికాయ వేసి వండుతున్నారు ఇప్పుడు.
అవునండి,
ఎలాగుంటుందో టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంటుంది. మొన్న మీ అక్క వండింది.
కాకరకాయ కాకరకాయ
నూనె అయితే కాగిపోయింది. ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ అయితే చేసుకున్నాం కదా మేము, అదైతే వేసుకుంటున్నాను.
వేసేసాను. నూనె ఎక్కువైనా పర్వాలేదు.
కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇందాక పచ్చిచేపల్లో వేసుకున్నాను కదా, కొంచెం రెండు స్పూన్లు అయితే సరిపోద్ది. ఇందాక చేపలు కలిపేటప్పుడు వేసాను కదా నేను. ఐదు నిమిషాలు అయిపోయింది, మగ్గిందని చూద్దామా. ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే మనకి ఉల్లిపాయలను టమాటాలు చక్కగా మగ్గిపోయి నూనె మనకి ఇలాగ పైకి తేలిపోతున్నా మనకు మగ్గిపోయినట్టండి ఉల్లిపాయలు.
పచ్చిమిరపకాయలు వేయలేదు.
పచ్చిమిరపకాయలు వేసాను వదిన.
వంద రూపాయలు ఉన్నాయి. ఈ ఒక్క పిలిచినోడు ఒక్కడు రాలేదు. ఏముండవు వంద రూపాయలు.
కారం అయితే వేసుకుంటున్నాను. ఇందాక మనం చేపలు కలుపుకునేటప్పుడు వేసుకున్నాం కదా రెండు స్పూన్లు, ఇప్పుడు రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతాయి. సరిపోతుందా ఇంకైనా? చింతపండు అయితే మేము కడుక్కొని నానబెట్టుకుని అయితే వండించుకున్నాము.
చాలా కోసమా పులుసు
అంతలో చేప ముక్కలు చదిరి
సరిపోయినా?
నీట్గా చదిరి.
ఇవి కూడా చేప ముక్కలు ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే చక్కగా ఉప్పు కారం అయితే బాగా పట్టినాయి ముక్కలకి.
ఉప్పు కారం.
ఈ గోదావరి చేపలు కదండి, చాలా రుచిగా ఉంటాయి. ఒకటే ఒక ముళ్ళు అయితే ఉంటుందండి, ఉన్నదంతా మాంసమే ఇది. ఉప్పు కారం పసుపు నిమ్మకాయ అయితే పిండుకున్నాం కదండి. మనం నిమ్మకాయ పిండుకుని మనము ఇలాగ ముక్కలు పట్టించుకుంటే ముక్కలు అనేవి మనకి కూరలో ఎడవండి, చాలా బాగుంటాయి. ఒక్కొక్కటిగా తీసుకుని నేనైతే కూరలో తీసుకుంటున్నాను. ఇందాక చింతపండు పులుపు అయితే పోసుకున్నాం కదండి, ఇంకా కొంచెం మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను. మనకి పులుపు అనేది మనకి ఎక్కువ ఉండాలి, పులుపు కూడా మనకు మరగాలి. ఇప్పుడు కూర అనేది రుచిగా ఉంటుంది మనకి. తోసుకున్నాం కదండి, ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి చేపల కూరలో మామిడికాయ ముక్కలు అయితే బాగుంటాయి కదనా. కరివేపాకు అయితే చక్కగా ఫ్రెష్గా ఉంది, మా ఆడపడుచుల చెట్టుది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటానండి, మనకి పులుసు అనేది మరుగుతుంది.
ఎలా ఉందో చూద్దాం రండి. పచ్చి చేపలోను మామిడికాయ వదిన కూర చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చక్కగా మామిడికాయ ముక్కలు అయితే ఇదిగో ఉడికిపోని
చేప ముక్కలు ఉడికిపోతుంది.
వేసాను వదిన. ఇదిగోండి మసాలా అయితే నేను మిక్సీ పట్టుకుని అయితే వండించుకున్నాను.
జీలకర్ర జీలకర్ర
జీలకర్ర, ఎల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, ధనియాలు, గసగసాలు నేనైతే మిక్సీ పెట్టుకుని వండించుకున్నాను. ఇదైతే వేసుకుంటున్నాను. మనోడు ఏం చేస్తున్నాడు వదిన?
మనోడు పడుకున్నాడు, నిద్రపోతున్నాడు.
పడుకున్నాడా? నేను అడవిడంతా ఇదే.
దీంతో
కూర అయితే అయిపోయిందండి. ఇందాక కొంచెం వేసుకున్నాను కదా కొత్తిమీర, చివరిగా కొంచెం అయితే వేసుకుంటున్నాను. చూడదు సరిపోయిందా?
పర్లేదు, సర్లేదు,
మొన్న కాలిపోయింది కదా,
సరిపోయింది, బాగానే పుల్ల పుల్లగా.
బాగుంది. మామిడికాయ వల్ల చక్కగా పుల్ల పుల్లగా ఉన్నది.
లోన టైల్స్ వేయించడా? ఎప్పుడు వేయించడు? మార్బుల్ ఇచ్చింది.
చేపల కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఇదిగో మామిడికాయ ముక్క, మామిడికాయ ముక్క
మామిడికాయ ముక్క
ఇదిగో మామిడికాయ ముక్క మొన్న నేను వండేటప్పుడు అన్నీ పంపున్నా.
మామిడికాయ ముక్క వేసి చూపించు. ఇదా? అది కూడా కాదు, ఇదే. ఉడికిందంట. ఉప్పు అన్ని సమానం సరిపోయి ఇలా.
సూపర్.
అన్నయ్య, పచ్చేపలోని మామిడికాయ వేసి వండాం, బాగుందా?
బుజ్జి. బాగుంది.
ఉప్పు కారం గట్రా అన్నీ సరిపోనాయా?
అన్నీ సరిపోయింది.
ఉప్పు, కారం, సాల్ట్ మొత్తం అన్నీ సరిపోయినాయి. ముక్కకు కూడా ఉప్పు, కారం, సాల్ట్ మొత్తం బాగా పట్టినాయి.
చాలా బాగుంది. మామిడికాయ ముక్క మట్టుకు చాలా రుచిగా ఉంది.
మామిడికాయ కూడా వేసారు కదా, చాలా బాగుంది.
మామిడికాయ
ఇది మామిడికాయ ముక్క, ఇది కూడా చాలా మెత్తగా ఉడికేసింది, బాగుంది.
చేపల్లో ఉడికిన మామిడికాయ ముక్క టేస్ట్ అది చేపలు.
చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. ఈరోజు అయితే మా మేనల్లుడిది పుట్టినరోజు అండి. మా మేనల్లుడికి అయితే అందరూ హ్యాపీ బర్త్డే టు అయితే చెప్పండి. అలాగే మేము కూడా జన్మదిన శుభాకాంక్షలు అయితే చెప్తున్నామండి మా మేనల్లుడికి అయితే.